Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తునామం పేరిట మీ అందరికీ శుభోదయం. ఇరవై రెండవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై ఐదవ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనం అందరం చేరున్నాం. అందిన ఆహారంలో ప్రియులారా, తిరిగా అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అని ఒక గొప్ప ఆధ్యాత్మిక సందేశాలను ఈ ఈ సంవత్సరం జనవరి నెల నుండి మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం అనుదినాహారంలో. ఆ పరంపరలో పరమగీతముల గ్రంథం ఒకటో అధ్యాయము పదో వచనానికి మనం వచ్చాం. ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది అని ఇక్కడ ప్రియుడు తన ప్రియురాల్ని ప్రశంసిస్తూ పొగుడుతూ ఉన్నాడు. ఆమెకున్న గుణగణాలు చెప్తూ ఉన్నాడు. ఈ ఆత్మీయ గుణగణములు ఇవి శారీరకంగా ఆలోచించకూడదు. అందుకే this is a heavenly song. ఇది పరలోక గీతము, ఇది పర సంబంధమైనది, ఇది ఆత్మీయ సంబంధమైనది, ఇది లోక సంబంధంగా శారీరక సంబంధంగా ఆలోచన చేయకూడదు. ఇదేంట్రా ఈ వర్ణించడం దేవుని గ్రంథంలో? ఎస్, ఇది ఆత్మీయ ఆభరణములు. ఆభరణముల చేత నీ చెక్కిళ్ళను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. హల్లెలూయా. అవును ప్రియులారా, ప్రియుడు తన ప్రియురాలు ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు సంఘము ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు పదివేలలో అతి సుందరుడైన ప్రభువు నీకోసరము నా కోసరము ఆయన ఏ పరిస్థితికి మారిపోయాడు? రూపము లేనివాడుగా, చూడనొల్లని వాడుగా మారాడు. ఎవరి కోసరము? తన ప్రియురాలి కోసరము, తన సంఘం కోసరము. తన సంఘం ఎలాగుండాలి? ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. నువ్వు ఆ పరిస్థితుల్లో ఉండాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నీ కోసరము నా కోసరము ఆయన పదివేలలో అతి సుందరుడైన నా ప్రియుడు చూడనొల్లని వాడుగా ఆయన నలగొట్టబడ్డాడు. అయ్యో, అంత సుందరమైన ముఖమును చూడలేకపోతూ ఉన్నాం ప్రియులారా. అదే సంకీర్తనాకారుడు కోరహు కుమారులు కూడా ఆయన ప్రియురాలు ఏ విధంగా ఉండాలో చాలా చక్కగా వివరిస్తాడు. నలభై ఐదవ కీర్తనకు ఒకసారి రండి, పదకొండవ వచనం చూడండి. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. హల్లెలూయా. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. ఇక్కడ చూసారా, ఎవరిని సౌందర్యం కోరింది? మొట్టమొదటిగా రాజు, రెండవదిగా ప్రభువు, మూడవదిగా అతడు. ఈ ముగ్గురు ఒక్కళ్ళే. కానీ ఆయన రాజుగాను నీ సౌందర్యం కోరుకుంటున్నాడు, ప్రభువుగాను నీ సౌందర్యం కోరుకుంటున్నాడు, అతడుగా నీ సౌందర్యం కోరుకుంటున్నాడు. దీనిలో చాలా నిగూఢమైన భావాలు, ఆత్మీయ సందేశాలు దాగి ఉన్నాయి ప్రియులారా. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. చూడండి, అంతఃపురములో ఉన్న రాజకుమార్తె కేవలము మహిమ గలది. ఆమె వస్త్రములు బంగారు బుటాపని చేసినది, విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజు వద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది. హల్లెలూయా. ఇంత సౌందర్యవంతురాలుగా ఆమె అలంకరింపబడి రాజు వద్దకు తీసుకొని రాబడుతుంది. ఈ రాజు నీ ప్రభువు నీ సౌందర్యాన్ని కోరుకునేవాడు. నువ్వు అలంకరింపబడాలా? ఆత్మీయ అలంకారాలు అవసరము. ఈ ఆత్మీయ అలంకారాలు లేకపోతే నీవు అంతఃపురంలోనికి తీసుకోపోబడవు. అంతఃపురంలోనికి అడుగిడాలి అంటేనే నువ్వు ఆత్మీయ అలంకారముల చేత అలంకరింపబడి ఉండాలి. చూడండి, ఆ రా ఆమె కేవలము మహిమ కలది. ఆమె ఏ విధంగా అలంకరింపబడుతుంది? ఆమె వస్త్రములు బంగారు బుటాపని చేసినది, విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని. విచిత్రమైన పనిగల వస్త్రాలు అంటే చాలా సౌందర్యవంతమైన, అందమైన, నగిషీ పనిచేసిన ఆ వస్త్రాలను ధరించుకొని ఆమె రాజునొద్దకు తీసుకొని రాబడుచు ఉన్నది. రాజునొద్దకు తీసుకొని రావాలంటే అంత ఈజీగా అందరినీ తీసుకురారు. అంతఃపురంలో రాజకుమార్తె మహిమ కలిగిగా ఉండాలి అంటే, నువ్వు అంతఃపురంలోనికి చేర్చుకోబడాలంటే నా ప్రియుడు నన్ను తన అంతఃపురంలోనికి తీసుకొని పోయెను అంటాడు. ప్రియురాలు అంటోంది. కావున ప్రియులరా, ఆభరణముల చేత చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది అంటాడు. ఏ ఆభరణాలు ఏ ఆభరణాల చేత మనము అలంకరింపబడి ఉన్నావు? లోక సంబంధమైన ఆభరణాల గురించి ఇక్కడ మాట్లాడడం లేదు. పర సంబంధమైన ఆభరణాలు, పరలోక సంబంధమైన ఆభరణాలు. ప్రియులరా, ఒక్కో ఆభరణము ఒక్కో ఆత్మీయ సౌందర్యానికి సూచనగా రేపటి దినము నుండి మనం ధ్యానం చేసుకుందాము గాక. మీరు దయచేసి జాగ్రత్తగా గమనం చేయండి, జాగ్రత్తగా వినండి. మీకు ఈ అందిన ఆహారంలో ధారావాహికగా అనేక ప్రసంగాలు చేయబడి ఉన్నవి, యూట్యూబ్ ఛానల్లో ఉన్నవి ప్రియులారా. The shepherd ministries YouTube ఛానల్లో ఉన్నవి. మీకు కావాలనుకుంటే ఒక పెన్ డ్రైవ్ కూడా నేను మీకు అవసరం ఉన్నోడు నాకు ఫోన్ చేస్తే ఈ ప్రసంగ పీఠికలన్నీ ఒక పెన్ డ్రైవ్లో, అంటే ఒక పెన్ డ్రైవ్లో వేయడం కష్టం అనుకోండి, దాదాపుగా ఫిఫ్టీన్ కే ఉన్నాయి, అన్నీ వేయడం కష్టం కదా. పదిహేను వేల ప్ర ప్రసంగాలు ఉన్నాయి. కాబట్టి అవసరం మేరకు మంచి మంచి ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన ఒక్కొక్క పీఠికను, ఒక్కొక్క ధారావాహికను, ఒక్కొక్క అంశాన్ని మనము పెన్ డ్రైవ్లో పెట్టుకొని అనేక మందికి దేవుని వాక్యాన్ని వినిపించవచ్చు. కావాలని ఆశపడ్డ వారికి ఆ విధంగా కూడా సహాయం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయని. పిల్లల, రేపటి దినము ఒక్కొక్క ఆభరణము ఒక్కొక్క ఆత్మీయ సౌందర్యానికి సూచనగా మనము ధ్యానం చేసుకుందాము కాక. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థించమరండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. Praise the Lord.